కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సీ. వద్దు వద్దు మన ఇళ్ళకి స్మార్ట్ మీటర్లు. వద్దు వద్దు మన ఇళ్ళకి స్మార్ట్ మీటర్లు. వద్దు వద్దు వ్యవసాయ పంపు సెట్లకి స్మార్ట్ మీటర్లు. వద్దు వద్దు వ్యవసాయ పంపు సెట్లకి స్మార్ట్ మీటర్లు. వద్దు వద్దు వ్యవసాయ పంపు సెట్లకి స్మార్ట్ మీటర్లు. వద్దు వద్దు మన ఇళ్ళకి స్మార్ట్ మీటర్లు. వద్దు వద్దు మన ఇళ్ళకి స్మార్ట్ మీటర్లు. వద్దు వద్దు మన ఇళ్ళకి స్మార్ట్ మీటర్లు. వద్దు వద్దు వ్యవసాయ పంపు సెట్లకు స్మార్ట్ మీటర్లు. వద్దు వద్దు వ్యవసాయ పంపు సెట్లకు స్మార్ట్ మీటర్లు. జిందాబాద్ కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సీ. జిందాబాద్ కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సీ. వద్దు.
సోదరి సోదరులారా, రాష్ట్ర ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు విద్యుత్ కనెక్షన్స్ అన్నిటికీ, వ్యవసాయ పంపు సెట్లకి, ఇంటి కనెక్షన్లకి, వీటన్నిటికి కూడా స్మార్ట్ మీటర్లు పెట్టాలని ఇప్పటికే ప్రభుత్వ కార్యాలయాలు, వ్యాపార సంస్థలు కొన్నింటికి, అక్కడక్కడ గృహ వినియోగదారులకు వీళ్ళందరికీ కూడా మేము స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నామని చెప్పి దుర్మార్గంగా ఆ వినియోగదారుడికి తెలియకుండానే అనేక చోట్ల ఈ మీటర్లు బిగించడం అనేటువంటిది జరుగుతూ వస్తూ ఉంది. ప్రజలు తెలుసుకొని వ్యతిరేకించని చోట బిగించకుండా వెళ్ళిపోతున్నారు. ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఈ స్మార్ట్ మీటర్ల వల్ల పేద మధ్యతరగతి ధనికుల ప్రజలకు కూడా ఇది చాలా దుర్మార్గంగా అన్యాయమైనటువంటి విషయం. కారణం ఏమిటంటే, ఇప్పుడున్నటువంటి మీటర్లు వాటి స్థానంలో ఈ స్మార్ట్ మీటర్లు బిగించడం అంటే వీటి ఖరీదు చాలా. ఆ ఖరీదుని మన దగ్గరలో వాయిదా పద్ధతుల్లో వసూలు చేసి ఆ విధంగా మనకు బిగించడానికి ఈ ప్రభుత్వం పూనుకుంది. మనందరికీ కూడా తెలుసు, ఈ స్మార్ట్ మీటర్ల వల్ల వినియోగదారులు కేవలం ఏదో విద్యుత్ బిల్లుల వరకే సరిపోదు, మీటరు ఖరీదు వాయిదా పద్ధతుల్లో కట్టాలి. అంతేకాకుండా ఈ మీటర్లు ఎప్పుడైనా ఆగిపోతాయి. గతంలో ఉన్న మీటర్లకి ఇప్పుడున్న మీటర్లకి తేడా ఏమిటంటే, గతంలో ఉన్నటువంటి మీటర్లు మనం కరెంటు బిల్లు వస్తే మనం కడుతున్నాం, కానీ ఇప్పుడు బిగించబోయేటువంటి మీటర్లు మనం కట్టినటువంటి బిల్లుకి సరిపడా ఆ తర్వాత పూర్తిగా ఆగిపోతుంది. ఆగిపోయిన తర్వాత తిరిగి మళ్ళీ మనం బిల్లు చెల్లించేంత వరకు మనకు కరెంటు వచ్చే సమస్య లేదు. ఎప్పుడైనా ఆగిపోవచ్చు, ఎప్పుడైనా మళ్ళీ మనం బిల్లు కడితే తప్ప మనకు కరెంటు వచ్చే పరిస్థితి ఉండదు. రెండో విషయం ఏంటంటే, ఈ రోజున ఈ మీటర్లకు సంబంధించినటువంటి ఖర్చునంతటిని కూడా మనకు బిల్లుల్లో కలిపి ఆ విధంగా ఈ ప్రభుత్వం మన మీద భారాలు మోపడానికి సిద్ధపడింది. ముఖ్యమైనటువంటి విషయము, ఇటువంటి మీటర్లు పెడితే అధికారంలోకి రాకముందు మన ఈ రోజున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి కుమారుడు ఆయన ఈ లోకేష్ బాబు గారు, మేము అధికారం లేకొస్తే ఈ స్మార్ట్ మీటర్లను పెట్టనివ్వము, ఇప్పుడు కనుక పెడితే ఖచ్చితంగా మీరు ప్రజల్లారా మీరు ఈ మీటర్లను పగలగొట్టండి అని చెప్పినటువంటి మంత్రి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రజలకు ఇచ్చినటువంటి మాటల్ని పూర్తిగా గాలికి వదిలేసి అదానీ అంబానీ దగ్గర తయారైనటువంటి.